నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని మల్లారెడ్డిగూడెం గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, బూట్లు, సీసీ కెమెరాలను తన సొంత నిధులతో అందజేసిన అన్నం మల్లేశం. ఈ సందర్భంగా అన్నం మల్లేశం మాట్లాడుతూ తన విద్యాభ్యాసం ఇక్కడ పాఠశాలలోనే మొదలైంది అని తెలుపుతూ జీవితంలో మంచి మార్గంలో నడుచుకుంటూ విద్యార్థులు ఉన్నత స్థాయి శిఖరాలకు ఎదగాలని, పాఠశాల విద్యా బుద్ధులతో పాటు చక్కటి సంస్కారాన్ని నేర్పుతుందని, గురువు తన ఐక్యత భావంతో నేర్పించినటువంటి విద్యను విద్యార్థులు సక్రమంగా చదివి మంచి మార్కులు సాధించి గ్రామానికి, గ్రామ ప్రజలకు మంచి పేరు తీసుకురావాలి అని, విద్యార్థులు ఒకరికొకరు పోటీతత్వంతో చదవాలి, అప్పుడు చదువు యొక్క విలువ, గొప్పతనం, శ్రమ అర్థమవుతుందని, నీ దగ్గర ఏదైనా ఉన్నా ఇతరులు దొంగలించవచ్చు కానీ విద్యను ఎవరు దొంగలించలేరు అని, విద్య అనేది శాశ్వతంగా నీతోనే ఉంటుంది. చదువు వలన నలుగురిలో ఎలా మాట్లాడాలి అనేది తెలుస్తుంది, నలుగురికి ఉపయోగపడే విలువని ఇస్తుంది.
ప్రత్యేక శ్రద్ధ తీసుకొని స్కూల్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు రెండు టీవీ సీసీటీవీ కెమెరాలు కూడా అందించడం జరిగింది. ఆ, మా స్కూల్ తరఫున, మా స్టాఫ్ తరఫున వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా మాకు అండగా ఉంటూ ఎవరు ఊళ్ళో ఎవరు పట్టించుకోలేదు సార్ తెచ్చిరా అని మాకే ఫోన్ చేసి మాకు గుర్తు చేయడం జరుగుతుంది. వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాకు ఈ షూస్ ఎవరు ఇచ్చిర్రు, ఈ నోట్ బుక్స్ ప్రతిసారి ఇస్తుండు సార్. కాబట్టి మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
మనకు ఇవి కాపీ కాపీ రైటింగ్ సార్. ఇది కాపీ రైటింగ్ ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు రూపాయలు ఉంది. ఈసారి సారి ప్రత్యేకంగా పెట్టాలని కర్సీ రైటింగ్ అది పిల్లల కోసం తేవడం జరిగింది. నోట్ బుక్స్ ఇస్తే నోట్ బుక్స్ పోతున్నాయి. ఏ కొద్దిగా ఒక ఇంకా మంచిగా కర్సీ రైటింగ్ లాగా మనం ఇంప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో ఈసారి తేవడం జరిగింది సార్.